వీక్షకులకు నమస్కారం. అమరావతి రాజధాని గురించి మరో బిగ్ అప్డేట్ వచ్చింది. అమరావతి రాజధానికి కనెక్టివిటీ సరిగా లేదు అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. విమర్శలు రావడమే కాదు, ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి కూడా అదే. ఉండవల్లి కరకట్ట మీదగా వెళ్ళాలంటే వాహనం ఎదురొస్తే ఇంకొక వాహనం అరటి తోటల్లోకి పోయి పడే ప్రమాదం ఉంది. అంత సన్నని కారిడార్, కశ్మీర్ లోయలో కారిడార్ లాగా ఉంటుంది. దానిని నాలుగు వరుసలుగా అభివృద్ధి చేయడానికి పన్నెండు వందల యాభై కోట్లతో టెండర్స్ పిలవబోతున్నారు. రాబోయే ముప్పై రోజుల్లో ఆ పనులు ప్రారంభమవుతాయి. ఇక ఏదైతే మంతెన సత్యనారాయణ ఆశ్రమం వద్ద ఆగిపోయిందో సీడ్ యాక్సెస్ రోడ్, ఆ రోడ్ని మణిపాల్ హాస్పిటల్ దగ్గర జాతీయ రహదారికి కనెక్ట్ చేసే ఏడు కిలోమీటర్ల రోడ్ని మూడు వేల కోట్ల రూపాయలతో పూర్తి చేయబోతున్నారు. అరవై తొమ్మిది మంది నుంచి భూసేకరణ చేయాల్సి ఉంది. ఇప్పటికే నలభై తొమ్మిది మంది భూమి అప్పగించారు. మిగతా ఇరవై మంది కూడా వారు కోరిన పరిహారం విషయంలో నెగోషియేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అది కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాబోయే నెల రోజుల్లోనే భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసుకొని టెండర్స్కి వెళ్ళబోతా ఉంది. ట్వంటీ ఫోర్ మంత్స్లో ఆ పని కూడా పూర్తి చేయబోతున్నారు. అప్పుడు విజయవాడ, గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు నేరుగా మణిపాల్ హాస్పిటల్ నుంచి రాజధాని సిటీ యాక్సెస్ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు. అంతేకాదు, అమరావతి రాజధానిలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న రహదారుల్లో E five, E thirteen, N thirteen రహదారులు ఎలివేటెడ్ కారిడార్లుగా అభివృద్ధి చేయబోతున్నారు. ఎనిమిది లైన్ల రహదారులతో పాటు సర్వీస్ రోడ్లు కూడా రాబోతున్నాయి. ఈ రహదారుల్లో ఈ ఫైవ్, ఈ థర్టీన్ జాతీయ రహదారులు ఏదైతే గుంటూరు విజయవాడ జాతీయ రహదారితో పాటు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కూడా కలవబోతా ఉంది. మూలపాడు వద్ద కృష్ణానది మీద మరో ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతా ఉంది. ఇక అమరావతి రాజధాని నుంచి తుళ్ళూరు నుంచి నేరుగా తాడికొండ మీదుగా, గుంటూరు మీదుగా, వినుకొండ మీదుగా ఒక జాతీయ రహదారి, సిక్స్ లైన్ జాతీయ రహదారి అభివృద్ధి చేయబోతా ఉన్నారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో అమరావతికి పదకొండు మార్గాల గుండా ఎలాంటి ఆటంకం లేకుండా చేరుకునే విధంగా అమరావతి రాజధానికి మార్గం సుగమం కాబోతా ఉంది. ముఖ్యంగా మూడు ఎలివేటెడ్ కారిడార్స్ రాబోతా ఉన్నాయి. ఈ కారిడార్ల అభివృద్ధికి పన్నెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధికి పనులు పిలవబోతా ఉన్నారు. డిపిఆర్లు సిద్ధమవుతా ఉన్నాయి. బడ్జెట్ కొంచెం అటు ఇటు కావచ్చు, ఎందుకంటే ఎలివేటెడ్ కారిడార్స్లో ఎనిమిది లైన్ల రహదారితో పాటు సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి కాబట్టి మొత్తం పన్నెండు లైన్లకు ఉంటుంది.
ఈ పనులు పూర్తి చేయడానికి ఇరవై నాలుగు నెలల కాలం పట్టే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో డిపిఆర్ సిద్ధమైన తర్వాత ఆ ప్రాజెక్ట్ ఎంత ఖర్చు అవుతుంది అనే దాని మీద మరింత క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం అది ఏ ఏ గ్రామాల గుండా E five, E thirteen, N thirteen వెళ్తూ ఉన్నాయనేది ఇప్పటికే మనం మ్యాప్లో చూస్తే అర్థమవుతుంది. ఎయిమ్స్ జాతీయ రహదారి పక్కగా ఒక కారిడార్ రాబోతా ఉంది. ఆ కారిడార్ వివరాలు మనం మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.